Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ నేపథ్యంలో అటు చైనా వ్యవహార శైలి చూస్తుంటే కంప్లీట్ గా పాకిస్తాన్ కు మద్దతు తెలిపేసింది, ఆయుధాలు సప్లై చేస్తుంది. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ లో వేగంగా డ్యాములు కూడా కట్టేస్తున్నట్టుగా తెలుస్తుంది సార్. మరి డ్యాములు ఎందుకు కడుతుంది అంటే ఏం ప్లాన్ చేశారు భారత్ పైన? అంటే పాకిస్తాన్ చైనా కలిసి ఏమన్నా భారత్ పైకి యుద్ధానికి వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉందా? ఎందుకంటే భారత్ కు చైనాకి మధ్య కూడా కాస్త గొడవలు స్టార్ట్ అయ్యాయి. అటు అరుణాచల్ ప్రదేశ్ లో వాళ్ళ కంట్రోల్లో ఉన్న వాళ్ళ పేర్లు పెట్టుకోవడం చూస్తున్నాం. సో ఏం జరుగుతుంది సార్? యుద్ధానికి ఏమన్నా రావచ్చు ఈ రెండు దేశాలు కలిసి భారత్ పై?
ఇప్పుడు ఒక కొత్త వార్త నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. అదేంటంటే చైనా పాకిస్తాన్లో నీటి ప్రాజెక్టులను చాలా వేగంగా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళే చైనీస్ మీడియాని ఆ వీడియోలంతా కూడా బయటికి తీసుకొచ్చారు. మేము డ్యామ్ పనులు మొదలుపెట్టామని వాళ్ళు చూపిస్తున్నారు. సో అసలు చైనా పాకిస్తాన్లో ఏ ఏ డ్యాములను కడుతుంది, దీనివల్ల ఇండియాకు వచ్చే నష్టం ఏంటి? అట్లాగే చైనా కొత్త మదర్షిప్ అని ఒకటి తీసుకొచ్చింది. అది ఒకేసారి 100 డ్రోన్లని బయటకు వదలగలదు. ఆ డ్రోన్లు మన దేశం మీద అటాక్ చేసే అవకాశం ఉంది. ఆ మదర్షిప్ని నెక్స్ట్ మంత్ పాకిస్తాన్కి ఇవ్వబోతున్నట్టు కూడా చెప్తున్నారు. సో క్లియర్గా పాకిస్తాన్కి చైనా హెల్ప్ చేస్తూ మళ్ళీ యుద్ధాన్ని ఇండియాతో స్టార్ట్ చేసి పాకిస్తాన్కి వెనక చైనా ఉండి ముందు పాకిస్తాన్ని పెట్టి ఇండైరెక్ట్గా చైనానే ఇండియాతో యుద్ధం చేయబోతుంది. ఒకవైపు ఏమో అరుణాచల్ ప్రదేశ్లో పేర్లంతా దాదాపు 27 పేర్లని అరుణాచల్ ప్రదేశ్లో చైనా మార్చేసింది. సో అరుణాచల్ ప్రదేశ్ని ఆక్యుపై చేసుకుని లేకపోతే లడక్ ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకునే క్రమంలో చైనా ఒకవైపు ఉంది. రెండో వైపు పాకిస్తాన్ని ఇండియా మీదకి ఎగదోలుతూ పాకిస్తాన్కి కావాల్సిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో దీన్ని ఈ పరిణామాలను మనం అర్థం చేసుకుందాం. ముందుగా డ్యామ్స్ ఏవేవి చేస్తుందంటే దాదాపు పాకిస్తాన్లో 10 డ్యాముల్ని చైనా నిర్మిస్తుంది. ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఆల్రెడీ 2019-18లోనే మొదలుపెట్టింది. ఎందుకంటే మనం చైనాని ఎలా అర్థం చేసుకోవాలంటే చైనా దాదాపు 150 దేశాల్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటారు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, పోర్ట్లను డెవలప్ చేయడం, తర్వాత పవర్ ప్రాజెక్ట్స్ని చేయడం, ఇలాంటి ఒక యాక్టివిటీల్ని 150 దేశాల్లో స్టార్ట్ చేసింది. దాని పేరు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్. ఇందులో భాగంగా పాకిస్తాన్లో సిపెక్ అనే ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఈ సిపెక్లో భాగంగా పాకిస్తాన్లో అతిపెద్ద 3 కమర్షియల్ పోర్టులని, సీ పోర్టులను డెవలప్ చేయడం, తర్వాత హైవేస్ని నిర్మించడం, నేషనల్ హైవేస్ని, దాని తర్వాత power projects, hydro projects, dams, irrigation water ఇదంతా కూడా చేయడం. దీనికోసం చైనా పాకిస్తాన్లో $70 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఇది కాకుండా ఒక 30 బిలియన్ డాలర్ల అప్పు, పాకిస్తాన్కి అతిపెద్ద విదేశీ అప్పు ఎవరిచ్చారంటే చైనానే ఇచ్చింది. 30 డాలర్ల అప్పు ఇచ్చింది. టోటల్గా 130 డాలర్లు, 30 బిలియన్ డాలర్లు, టోటల్గా $100 బిలియన్ ఇన్వెస్ట్మెంటు చైనా పాకిస్తాన్లో పెట్టింది. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే మన ఈ ఆపరేషన్ సింధూరు ఇదంతా మొదలయ్యి మనం ఎప్పుడైతే ఇండస్ వాటర్ ట్రిటీ అనేది 6 ఇండస్ రివర్లకు సంబంధించి 6 నదులకు సంబంధించిన వాటర్ని పాకిస్తాన్కి కంప్లీట్గా ఆపలేదు, కానీ మనం తగ్గించడం లేదా స్టోర్ చేసి ఒక్కసారిగా వదిలి పాకిస్తాన్లో వరదలు క్రియేట్ చేయడం. రెండోది మన నాన్ కోఆపరేషన్, అంటే మన దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, వాళ్ళ ఇంజనీర్ని ఇటువైపుకు అలో చేయకపోవడం, ఇలాంటి వాటి వల్ల వాటర్ క్రైసిస్ అనేది పాకిస్తాన్లో క్రియేట్ అవుతుంది. ఎందుకంటే 80% ఆఫ్ the agriculture పాకిస్తాన్లో ఈ ఇండస్ వాటర్ దీని మీదనే డిపెండ్ అయింది. ముఖ్యంగా సింధ్ అండ్ పంజాబ్ ప్రావిన్సులు, రిచ్ ప్రావిన్సులు దీని మీద డిపెండ్ అయినాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు ఇండియాని ఒక పక్క బెదిరిస్తున్నారు, దీన్ని యాక్ట్ ఆఫ్ వార్ యుద్ధ చర్యగా మేము పరిగణిస్తాము, వాటర్ ట్రెటీని మీరు వెనక్కి తీసుకోకపోతే, అబేయన్స్ని వెనక్కి తీసుకోకపోతే మేము యుద్ధం మళ్ళీ చేస్తామని ఒక పక్క బెదిరిస్తున్నారు. రెండో పక్క చైనాని వేగవంతం చేయడానికి వాళ్ళ ఇషాక్ దర్ నిన్న వాళ్ళ deputy CM and deputy PM and foreign minister ఆయన 3 రోజులు చైనా పర్యటనకి వెళ్ళాడు. ఈ నేపథ్యంలో చైనా 2 రకాలుగా పాకిస్తాన్కి హెల్ప్ చేయడానికి ముందు వచ్చింది. ఒకటేమో డ్యాముల్ని ఆల్రెడీ చైనా కడుతుంది, అక్కడ దాదాపు 10 డ్యాములు అని చెప్పాను కదా, 10 డ్యాముల్ని కడుతుంది. ఆ 10 డ్యాముల్లో కొన్ని అత్యవసరమైన డ్యాముల్ని స్పీడప్ చేయడానికి చైనా రంగంలో దిగింది. మామూలుగా అయితే 2026, 2028 అలా టార్గెట్ పెట్టుకున్నారు, కానీ దాన్ని ఆగమేఘాల మీద నిర్మించడం అనేది చేస్తున్నారు. ఈ డ్యాముల్లో ముందుగా చెప్పుకోవాల్సింది డయామెర్ డ్యాము. ఇది డయామర్ నది మీద బర్హా డ్యామ్ అన్నమాట. ఇది జాయింట్ వెంచర్, చైనా పాకిస్తాన్ కలిపి చేస్తున్నాయి. చైనా పవర్ అనే చైనాలో ఒక కంపెనీ ఉంది, అది 70% ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. పాకిస్తాన్లో ఫ్రాంటియర్ వర్క్ ఆర్గనైజేషన్ అని FWO ఇది 30% పెట్టుకుంటుంది. ఆ డ్యామ్ వచ్చి గిల్గిట్ బల్టిస్తాన్ అంటే మన POK అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గరలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. దీన్ని ఇండియా వ్యతిరేకిస్తుంది. ఇక రెండు దీనికి వచ్చి దీంట్లో వచ్చి దాదాపు 442 బిలియన్ రూపాయలని ఖర్చు పెడుతుంది. దీనికి అడిషనల్గా ఇప్పుడు $3.5 బిలియన్ ఇవ్వమని పాకిస్తాన్ చైనాని అడుగుతుంది. ఇందులో దాదాపు 4500 మెగావాట్ విద్యుత్తుని కూడా ఇది క్రియేట్ చేస్తుంది. ఈ డ్యాంలో హైడ్రో ప్రాజెక్ట్ ఉంది. అట్లాగే 8 మిలియన్ల ఏకర్ ఫీట్ ఆఫ్ వాటర్ అంటారు దీన్ని, నిల్వని ఏకర్ ఫీట్ ఆఫ్ వాటర్ అంటారు. అది 8 మిలియన్ల ఏకర్ ఫీట్ ఆఫ్ వాటర్ని ఈ డ్యామ్ నిల్వ చేస్తుంది. ఇక ఇది కాకుండా రెండవది మొహమ్మద్ హైడ్రో ప్రాజెక్ట్ అంటారు. ఇది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంది. ఇది ఇప్పుడు వాళ్ళకి ఇంపార్టెంట్. ఇది ఏంటంటే మన ఇండస్ రివర్కి డైరెక్ట్గా సంబంధం లేదు, కానీ దీన్ని వచ్చి సవాతి రివర్ అంటారు. ఈ సవాతి రివర్ మళ్ళీ ఇండస్ రివర్లోకి కలుస్తుంది. ఈ సవాతి రివర్ మీద ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇది ఖైబర్ పఖ్తూన్ఖ్వా దగ్గర ఉంది. ఇది డైరెక్ట్గా చైనా ఎనర్జీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ అని చైనా సంస్థనే దీన్ని కంప్లీట్గా నిర్మిస్తుంది. ఇది 800 మెగావాట్ విద్యుత్తును తయారు చేస్తుంది. 300 మిలియన్ గ్యాలన్స్ ఒక రోజుకి పెషావర్కి ఇది అందిస్తుంది అనమాట. ఇది ఇంపార్టెంట్ ప్రాజెక్టు. దీన్ని ఇప్పుడు స్పీడప్ చేస్తున్నారు. ఇది కాకుండా దాసు డ్యామ్ అని ఇంకొక ప్రాజెక్ట్ ఉంది. ఇది కూడా చైనా కంపెనీనే కంప్లీట్గా చైనా గెజ్బోవా గ్రూప్ కంపెనీ అని నార్త్ ఇండస్ రివర్ మీద ఇది చేస్తుంది. సో ఇది కూడా మనకి మన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంది. సో ఇవి కాకుండా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఇంకొక 7 ప్రాజెక్టులని ఈ డ్యామ్ అండ్ ఇరిగేషన్ ప్రాజెక్టులని చైనా నిర్మిస్తుంది. మొత్తం దాదాపు 10 ప్రాజెక్టులని ఇరిగేషన్, హైడ్రో, వాటర్ సప్లై ఈ ప్రాజెక్ట్స్ని చైనా నిర్మిస్తుంది. దీనివల్ల పాకిస్తాన్కి ఏంటంటే హైడ్రో పవర్ అందుతుంది, పవర్ క్రైసిస్ నుంచి బయటకు వస్తారు, ఇరిగేషన్ అందుతుంది, తాగునీరు వస్తుంది, వాళ్ళ ఇండస్ట్రీస్కి వాటర్ సప్లై జరుగుతుంది, అట్లాగే వాటర్ రవాణా కూడా మెరుగుపడుతుంది. సో ఈ ప్రాజెక్టుని ఇప్పుడు చైనా అక్కడ పెద్ద ఎత్తున చేస్తుంది. ఇక రెండవది, చైనా మామూలుగా మనకి ఈ యుద్ధంలో ఒకటి బయటపడింది ఏంటంటే మన ఎకోసిస్టమ్, డిఫెన్స్ ఎకోసిస్టమ్ అనేది మనకు మల్టిపుల్గా ఉంది. మనం ఫ్రాన్స్ నుంచి రాఫెల్ విమానాలు తీసుకున్నాం, తర్వాత రష్యా నుంచి S-400 తీసుకున్నాం, ఇజ్రాయెల్ నుంచి కొన్ని డ్రోన్స్, కొన్ని టెక్నాలజీ తీసుకున్నాం, అమెరికా నుంచి కొన్ని టెక్నాలజీ తీసుకున్నాం, ఇండియాలో ఇండిజినస్గా డెవలప్ చేసాం. ఇది మల్టిపుల్ ఎకోసిస్టమ్ అంది, ఒకే దాని మీద మనం డిపెండ్ అవ్వలేదు. కానీ పాకిస్తాన్ 81% వాళ్ళ డిఫెన్స్ అంతా కూడా చైనా నుంచి వచ్చింది. అంటే సింగిల్ ఎకోసిస్టమ్, వాళ్ళ డిఫెన్స్, ఎయిర్ డిఫెన్స్ కావచ్చు, ఎయిర్ క్రాఫ్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా సింగిల్ ఎకోసిస్టము. వాళ్ళు పైగా చైనాకి 267 శాటిలైట్స్ ఉన్నాయి. సో 267 శాటిలైట్ల ద్వారా నెట్వర్కింగ్ అనేది పవర్ఫుల్గా ఉంది. అందుకనే మన రాఫెల్స్ని, మన విమానాలను కూడా వాళ్ళు కూల్చగలిగారు. అందుకనే మన వాళ్ళు మా ఎయిర్ డిఫెన్స్ కానీ ఎయిర్ ఫోర్స్లో ఎటువంటి నష్టాలు లేవని మన వాళ్ళు డిక్లేర్ చేయలేదు. ఎయిర్ మార్షల్ భారతి ఏమన్నాడు, కంబ్యాట్ అంటే నష్టాలు ఉంటాయనే చెప్పాడు తప్ప ఆయన లేవని లేదు. సో ఇప్పుడు ప్రపంచం అంతా కూడా చైనా విమానాలు, చైనా డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గానే ఉంది అన్న ఒక సెన్స్ క్రియేట్ అయింది. అంటే పాకిస్తాన్ని అడ్డుపెట్టుకొని చైనా ఇండియా మీద వార్ అనేది ప్రచ్ఛన్న యుద్ధం ప్రాక్సీగా వాడుకొని పాకిస్తాన్ని ఇండియాని డీస్టెబిలైజ్ చేయడానికి ట్రై చేస్తుంది. దీనికి మోడీ ఏం చేస్తున్నాడు, చైనా పేరు ఎప్పుడు ఇప్పటి వరకు ఎక్కడా ఎత్తలే. మనకు టర్కీ డ్రోన్స్ పంపిస్తే మన ప్రజలందరూ టర్కీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఈవెన్ గవర్నమెంట్ కూడా టర్కీ కంపెనీలను కూడా బ్యాన్ చేసింది. కానీ చైనా పేరు కూడా ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా ఎత్తట్లేదు. ఏ ప్రజలు కూడా చైనా మీద మేము తిరగబడతాం, చైనా వస్తువులను బ్యాన్ చేయండి, లేకపోతే చైనా కంపెనీలు తరిమేయండి అని డిమాండ్ చేయట్లేదు. ఎందుకంటే చైనా బలం, పవర్ఫుల్ కంట్రీ, చైనాతో మనం యుద్ధం చేయడానికి రెడీగా లేము. చైనాతో గొడవ పెట్టుకుంటే మనకి ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే మనకంటే కూడా అనేక విషయాల్లో చైనా స్ట్రాంగ్గా ఉంది. సో అందుకని మనం కూడా బ్యాలెన్స్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఉపయోగించుకొని చైనా ఆర్థికంగా పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుంది. ప్లస్ ఇండియాని అటాక్ చేయడానికి చైనా పవర్ఫుల్ వెపన్స్ని, పవర్ఫుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని దీనికి అందిస్తుంది. ఇప్పుడు ఒక మదర్షిప్ అనేది ఒకటి కొత్తగా వచ్చింది. మదర్షిప్ అంటే స్కైలో దాని పేరే స్కై హై, జువాన్ ఏదో అంటారు చైనా భాషలో, స్కై హై అనే మీనింగు. అదేంటంటే ఒక విమానం ఉంటుంది, దాంట్లో మామూలుగా అయితే వింగ్స్, రెండు వింగ్స్ని కలిపితే దాదాపు 13 ఫీట్ అలా ఉంటుంది జనరల్గా మన ఎయిర్ అటాక్ చేసే విమానాలు. కానీ ఇప్పుడు నేను చెప్తున్న విమానం దాదాపు 25 ఫీట్ ఉంటుందని చెప్తున్నారు. ఒక్కసారిగా 100 డ్రోన్స్ని అది వదలగలదు. మామూలుగా ఇట్లా మల్టిపుల్ డ్రోన్స్ని వదలగలిగినవి అమెరికాలో మిగతా చోట్ల కూడా ఉన్నాయి. కానీ అవన్నీ అటాకింగ్ అంటే అసాల్ట్ డ్రోన్స్ కావు, సర్వైలెన్స్ డ్రోన్స్ అలాంటివి. కానీ ఈ మదర్షిప్ అయితే కంప్లీట్గా అటాకింగ్ డ్రోన్స్ని ఒకేసారికి 100 డ్రోన్స్ని అది బయటికి పంపించగలదు. అది ఇప్పుడు జూన్లో కంప్లీట్ టెస్ట్ చేసి పాకిస్తాన్కి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే డ్రోన్ వార్ఫేర్ తక్కువ ఖర్చు, మనమేమో చాలా బిలియన్ల కొద్ది ఖర్చులు పెట్టి మనం చేస్తుంటే పాకిస్తాన్ తెలివిగా ఏం చేస్తుందంటే చైనా సహాయంతో తక్కువ ఖర్చుతో ఎఫెక్టివ్ వార్ఫేర్ ఎలా చేయాలనే దాని మీద ఫోకస్ అనేది చేస్తుంది. సో ఇలాగా చైనా పాకిస్తాన్ ఉపయోగించుకొని ఇండియా మీద వార్ అనేది మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేయబోతుంది. ఎందుకంటే ఇప్పుడు అమెరికా కూడా ఇప్పటివరకు మనకి డైరెక్ట్గా హెల్ప్ చేస్తున్న దేశం ఒక ఇజ్రాయెల్ తప్ప ఎవరు లేరు. ఇజ్రాయెల్ కూడా అమెరికా అనుకుంటే కంట్రోల్ చేయగలదు, ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్ అమెరికా కంట్రోల్లో ఉంది. ఇంకే దేశం కూడా మనకు ముందుకొచ్చి మన వైపు లేదు. అదే పాకిస్తాన్కి చైనా డైరెక్ట్గా చెప్పకపోయినా చైనా ఫుల్ ఉంది, డైరెక్ట్గా అజర్బైజాన్ డైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది, తర్వాత టర్కీ డైరెక్ట్గానే హెల్ప్ చేస్తుంది. ఇలా పాకిస్తాన్కి బలం ఇంటర్నేషనల్గా తీసుకున్నప్పుడు ఉంది. ఇది గుర్తించే మోడీ ఇప్పుడు అనేక పార్టీలతో 7 బృందాలను తయారు చేసి 35 దేశాలకు పంపిస్తున్నాడు. ఏదేమైనా మనం చైనాతో కూడా త్వరగానే ఓపెన్గా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చైనాతో గతంలో 1965లో సైనో ఇండియా వార్ వచ్చింది, తర్వాత 20లో గాల్వాన్ వ్యాలీ క్లాషెస్ జరిగాయి. ఆ తర్వాత మనము లడఖ్లో, ఈస్టర్న్ లడఖ్లో వాళ్ళకి మన గొడవలు జరిగాయి. ఆ తర్వాత అక్టోబర్ 2024లో మనకి వాళ్ళకి మధ్య సరిహద్దు ఒప్పందాలు జరిగాయి. అయినా కూడా దాన్ని ఉల్లంఘిస్తూ ఇప్పుడు ఇటు అరుణాచల్ ప్రదేశ్, ఇటు ఈస్టర్న్ లడఖ్ ప్రాంతంలో చైనా కాలు దూవుతుంది, మరోవైపు పాకిస్తాన్ని రెచ్చగొడుతుంది. దీన్ని ఇండియా